కోళ్ల వ్యర్థాలతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. రామన్నపాలెం సచివాలయం వద్ద మాజీ సర్పంచ్ దేగా దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. రామన్నపాలెం, నూనెగుంటపాడు, రెడ్డిపాలెం గ్రామాలకు ప్రతిరోజు లారీల ద్వారా చికెన్ వేస్ట్ వ్యర్థాలను తరలిస్తుండటంతో దుర్వాసన భరించలేకపోతున్నామని వారు వాపోయారు. దుర్వాసన కారణంగా వాంతులు, విరోచనాలతో అనారోగ్యం పాలవుతున్నామని గ్రామస్తులు చెబుతున్నారు. అధికారులకు ఎంత మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని అన్నారు. కోవూరు శాసనసభ్యులుగా నియమితులైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అయినా తమ సమస్యను పరిష్కరించాలని కోరారు.
చర్యలు తీసుకోవాలి, ఆపాలి, ఆపాలి.
ఏర్పాటు చేస్తున్నాను. సెక్యూరిటీ గార్డ్ని కూడా మాట్లాడుతున్నాను. గేట్ అవతలన పెట్టేసేసి అక్కడి నుంచి వెనక్కి పంపించే ఏర్పాటు కూడా చేశారు.
ఆయనమ్మా, ఈ ఊర్లో చిన్న చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలి వాళ్ళు వాంటింగ్స్, మోషన్స్ అవ్వడం, జ్వరాలు రావడం, ఆరోగ్యంగా ఒళ్ళు తిరిగి పడిపోవడం, దీనివల్ల వేస్ట్ బళ్ళు వల్లే. వాసన బండి పోతే ముక్కాలు గంట పోవట్లేదు ఇళ్లల్లోకి. ఇళ్లల్లో ఉన్న తరుముతుంది వాసన. ఆ వాసన మేము భరించలేకే బళ్ళు ఆపుతున్నాం. ఇది అధికారులు మనసులో పెట్టుకొని మాకు బళ్ళు రాకుండా చేయాలని కోరుకుంటున్నాం.
ఈ రావణపాలెం గ్రామంలో ఈ యొక్క కుళ్ళిపోయిన చికెన్ వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఈ యొక్క చేపల గుంటలకి వేసేదానికి తీసుకురావడం, అవి మాకుండే ఇరుకు రోడ్లో పోవడం, ఆ పోయినప్పుడు ఆ వాసనకి చుట్టుపక్కల మాకుండే ఈ టిఫిన్ అంగళ్ళు కానీ అక్కడ టిఫిన్ చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు వాంతి కూడా జరగడం జరిగింది. వాళ్ళు రాజుపాలెం కూడా అప్పటికప్పుడు వేసుకోపోవడం కూడా జరిగింది. అదేవిధంగా గుంటల కాడికి పోయి ఆడ వేసేసినప్పుడు ఆడ నుంచి కుక్కలు లాక్కొని రావడం, అక్కడ ఆ పిల్లకాయలని కరవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు వరకు ఏదో మేము కొంచెం వాళ్ళకి 2-3 సార్లు చెప్పడం అయితే వార్నింగ్ అయితే ఇచ్చాము. ఈరోజు రామని చెప్తారు, మళ్ళీ మళ్ళీ తెల్లారి అదే విధంగా మొదలు పెడుతున్నారు. వాళ్ళకి ఎవరు అండదండలు ఉన్నాయో మాకైతే తెలియదు. మేము గుంటలో వాళ్ళు చెడిపోవాలని అయితే మేము కోరుకోము. ఈ కుళ్ళిపోయిన ఆహారాన్ని వేసి ఆ చేపలకి వేసి ఆ చేపలు ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు ఎట్లా అక్కడ ఎట్లా ఉన్నారో మాకైతే తెలియదు. ఇవన్నీ కూడా దూరదృష్టి మీద తొందరలో హెల్త్కి సంబంధించి కానీ ఏంటో దాని మీద నేను పరిశోధన చేసి పై లెవెల్కి కూడా తీసుకుపోయి ఎంత దూరం అయినా పోరాడడానికి సిద్ధమవుతున్నాం.